ప్రభు మనందరితో సూటిగా మాట్లాడబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. విశ్వాసికి తగినట్టుగా మనం జీవించాలని ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. ఎట్లా ఎట్లుండాలంట? విశ్వాసికి తగినట్టుగా మనం ఉండాలి. కేవలం విశ్వాసము, విశ్వాసులు అని పిలవడం గొప్ప సంగతి కాదు. హల్లెలూయా. సంఘంలో వారందరూ విశ్వాసులే, విశ్వాసులే కానీ విశ్వాసం లేని జీవితాలు జీవిస్తున్నారు. విశ్వాసులైన పిలువబడుతున్నారు కానీ విశ్వాసం ఎంత కూడా లేదు ప్రియదేవుని బిడ్డ. అలా అయితే ప్రభు రోజు అంటున్నాడు, పరిశుద్ధ గ్రంథం నిజంగా నీ జీవితంలో విశ్వాసం లేకపోతే నువ్వు విశ్వాసమి కాదు. అందుకే దేవుని వాక్యంలో ఒక మాట సెలవి, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. హల్లెలూయా. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టమై ఉండుట అసాధ్యము. దేవునికి ఇష్టం లేదు ఏంటంటే విశ్వాసం, ఎవరైతే విశ్వాసులుగా పిలువబడుతూ విశ్వాసం లేకుంటే అది దేవునికి ఇష్టం లేదు ప్రియదేవుని బిడ్డ. ఈరోజు విశ్వాసులుగా పిలువబడుతూ మన జీవితాల్లో రోజు రోజుకి నానాటికి ఏం కావాలి తెలుసా? మన విశ్వాసం అంచెలంచెలుగా ఎదుగుతూ ఉండాలి. నానాటి క్రమక్రమంగా మన విశ్వాసం ఏం కావాలి? ఎదుగుతూ ఉండాలి. అలలు ఎక్కడ వేసిన గొంగళ్ళలాగా మనం ఉండడానికి వీల్లేదు. రక్షణ పొందినప్పుడు బాప్తిసం తీసుకుని ఎట్లా ఎలాంటి మనసు ఏ విధంగా నువ్వు ప్రేమిస్తున్నావో నిజంగా చివరి వరకు ఆయన రాకడ వరకు ఆ విధంగా ఉండాలి ప్రియ. అలాంటి విశ్వాసం చేత మనం ఉండాలి. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూస్తే విశ్వాస వీరుల జాబితా పట్టిక ఉంది, అక్కడ కనబడుతుంది. అక్కడ చాలా మంది భక్తులు విశ్వాస వీరులు కనబడుతున్నారు. ఎందుకు పర్టికులర్గా అక్కడ రాయించాడు పరిశుద్ధాత్ముడు అంటే, చాలా మంది పరిశుద్ధ గ్రంథం ఎంతో మంది వ్యక్తులు ఉన్నారు కానీ వారి పేర్లు రాయలేదు, కానీ కొంతమంది పేర్లు మాత్రమే అక్కడ పొందుపరిచారు. ఎందుకు అంటే వారు విశ్వాస వీరులు కాబట్టే. హల్లెలూయా. కాబట్టి విశ్వాసానికి తగినట్టుగా సంఘానికి వస్తున్న మన జీవితాల్లో మన విశ్వాసానికి తగినట్టుగా మనం జీవించాలి. నువ్వు రక్షణ పొందినప్పుడు ఎట్లున్నావు ఇప్పుడు కూడా ఆ విధంగా కాదు, ఇంకా ఎక్కువ నీ విశ్వాసంలో అంతకంతకు నువ్వు బలపరుచుకోవాలి ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. నిజంగా ప్రియ సంగమా, ప్రభురోజు మాట్లాడుతున్నాడు చూడండి. రెండవ యోహాను రెండవ యోహాను ఒకటో అధ్యాయం యాభై వచనం చూద్దాం దయచేసి. Second John chapter one verse fifty చూడండి. రెండవ యోహాను రెండవ యోహాను ఒకటో అధ్యాయము ఐదో వచనం చూడండి, ఐదో వచనం రెండు ఒకటో అధ్యాయం ఐదో వచనం.
కాగా
కాగా
అమ్మ క్రొత్త ఆజ్ఞ నీకు వ్రాసినట్టు కాదు గాని మొదటి నుండి మనకు కలిగిన ఆజ్ఞనే వ్రాయుచు
క్రొత్త ఆజ్ఞ నీకు వ్రాసినట్టు కాదు కానీ మొదటి నుండి మనకు కలిగిన ఆజ్ఞనే వ్రాయిచు మనం ఒకరినొకరు ప్రేమించవల్లని నిన్ను వేడుకొనుచున్నాను.
మనము ఒకరినొకరము ప్రేమింపవలెనని నిన్ను వేడుకొనుచున్నాను.
యోహాను రాశారు ఇక్కడ. ఇక్కడ మనం చూస్తే పెద్దనైన నేను మొదటి వచనం ఏర్పరచబడినదైన అమ్మగారికి ఆమె పిల్లలకును శుభమని చెప్పి వ్రాయినది. నేనును నేను మాత్రమే కాక సత్యం ఎరిగిన వారందరూ మనలో నిలుచు మనతో ఎల్లప్పుడూ ఉండు సత్యమును బట్టి మిమ్మును నిజముగా ప్రేమించుచున్నాము. హల్లెలూయా. తండ్రి వల్ల ఐదవ చూస్తే కాగా అమ్మ కొత్త ఆజ్ఞ నీకు వ్రాసినట్టు కాదు కానీ మొదటి నుండి మనకు కలిగిన ఆజ్ఞనే వ్రాయిచు మనం ఒకరినొకరు ప్రేమించవల్ల నిన్ను వేడుకొనుచున్నాము. అలా విశ్వాసికి తగినట్టుగా ఉన్నవారు ఎట్లుంటారో తెలుసా? ఒకరినొకరు ప్రేమించుకుంటారు. ఒకరికంటే ఒకరు చాలాసార్లు విశ్వాసాలు విశ్వాసాలుగా పడదు. హల్లెలూయా. సంఘములకు సంఘానికి వస్తున్న వారు ఒకరంటే ఒకరు పడదు. అంటే వాళ్ళు ఎట్లు నిజంగా ప్రభు రోజు మాట్లాడుతున్నాడు, నువ్వు విశ్వాసివా లేదా అనేది మనకు తెలిసిపోదు. ఎందుకంటే ఈ సంఘంలో ఉన్న వారందరినీ మనం ప్రేమిస్తావు, సంఘంలో అంద ఉన్న వారందరినీ నువ్వు ఏం చేస్తావు? సహాయం చేస్తావు. వారు ఇబ్బందులో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, వారు లేకపోతే వారి భయంకర పరిస్థితిలో ఉన్నప్పుడు పరామర్శించే వ్యక్తిగా ఉంటావు. చాలాసార్లు విశ్వాసులుగా ఉన్న మనకే కొన్నిసార్లు పడదు ప్రియులు, వారంటే పడదు, వీరంటే పడదు. అయితే ప్రభు ఈరోజు ఇక్కడ మాట్లాడుతున్నాడు, కొత్త ఆజ్ఞ నీకు వ్రాసినట్టు కాదు కానీ మొదటి నుండే మనకు కలిగిన ఆజ్ఞనే వ్రాయచ్చు, మనం ఒకరినొకరు ప్రేమించే వల్ల నిన్ను వేడుకొనుచున్నాము. ఒకరినొకరు ఏం చేయాలంటే ప్రేమించుకోవాలని. ఇది ఒక కొత్త ఆజ్ఞ కాదు ప్రియదండి, అది ఆల్రెడీ మనకు తెలుసు. హల్లెలూయా. అందుకే మొదటి కొరింథీ పద్నాలుగు మొదటి వచనం చూస్తే ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడండి అంటున్నాడు. హల్లెలూయా. అది అందరినీ మనం ప్రేమించలేం కదా. నిన్ను కదా మన కుటుంబాన్ని, కుటుంబ వస్తువులు ప్రేమించినట్లుగా ఇతరులు మనం ప్రేమిస్తామా? లేకపోతే ఇరుగు పొరుగు వారిని ప్రేమిస్తాం? ప్రేమించలేము. అయితే ప్రభు అంటున్నాడు ఆ విధంగా మనం ప్రేమించాలి, వారిని కూడా మనం ప్రేమించాలి. నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని ఏ విధంగా ప్రేమిస్తావో అందరినీ ఒకే రీతిగా ప్రేమించాలి. అందుకే ప్రయాస పడాలి. అది మామూలు సంగతి కాదు, మామూలు విషయం కాదు ప్రియదేని బిడ్డ. అందరినీ మనం ప్రేమించలేం. హల్లెలూయా. అందరినీ ఒకే రీతిగా ప్రేమిస్తామా? ప్రేమించాలి. అయితే ప్రభు రోజు మనతో మాట్లాడుతున్నాడు, విశ్వాసులుగా విశ్వాసకు తగినట్లుగా నువ్వు జీవి జీవించాలి అంటే ఈ ఈ ఆజ్ఞ నీకు చాలా అవసరం ప్రియదేని బిడ్డ. ఈ ఆజ్ఞ ప్రకారం జీవించాలి. యోహాను రాస్తున్న నిజంగా ప్రభు ఎంత ఇది కొత్త ఆజ్ఞం కాదు. హల్లెలూయా. ఎవరికి అడిగినా చెప్తా, క్రైస్తవులు అంటే ఏంటంటే ఎక్కువగా ప్రేమిస్తారు, అందరినీ ప్రేమిస్తారు, అందరికీ సాయం చేస్తారు. అలా హల్లెలూయా. అయితే ఇక్కడ ప్రభు మళ్ళీ తరల మరలా గుర్తు చేస్తున్నాడు, ఇది మనం ఏం చేయాలంట, ఒకరినొకరు ప్రేమించుకో. ఎందుకంటే విశ్వాసులకు తగినట్టుగా మనం జీవించాలి.
దేవుని మందిరంలో బాగా భక్తితో, లేకపోతే దేవుని మందిరంలో దేవుని స్తుతిస్తూ చేతులెత్తి ఆరాధిస్తూ దేవుని ప్రార్థన చేసి వెళ్ళిపోవడం కాదు ఇండ్లకు. అలా విశ్వాసకు తగినట్టుగా నువ్వు జీవించాలి. మందిరంలో ఏ విధంగా ఉంటావో బయట కూడా మనం ఆ విధంగా ఉండాలి. బయట కూడా అందరినీ కూడా ఒకే విధంగా ప్రేమించాలి. ఈ మందిరంలో ఎట్లా ఉంటావో నీ ఇంటి దగ్గర కూడా ఆ విధంగా అలాంటి సాక్ష్యాన్ని కలిగి ఉండాలి. అదే విశ్వాసం తగినట్టుగా జీవితం. హల్లెలూయా. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, మందిరంలో ఒకలాగా బయట ఒకలాగా ఉంటే దాన్ని దానికి దాన్ని వారిని ఏమని పిలుస్తారంటే విశ్వాసులు అని పిలువరు పిలువరు ప్రియ దేవుని బిడ్డ. వారికి ఆ పేరు ఇచ్చి వేస్ట్. ఎందుకో తెలుసా? వారి జీవితం అంత అంతగా బా మంచిగా లేదు. హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటిగా మనం చూస్తే ఇక్కడ ఐదో వచనం చూస్తే, మొదట మనకు కలిగిన ఆజ్ఞనే వ్రాయచ్చు, మనం ఒకరినొకరు ప్రేమించే వల్ల నిన్ను వేడుకొనుచున్నాను. మనం ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుటయే ప్రేమ. మీరు మొదటి నుండి విన్న ప్రకారం ప్రేమలో నడుచుకొనవలనదే అన్నదే నా ఆజ్ఞ. హల్లెలూయా. ప్రేమలో ఏం చేయాలంటే నడుచుకొనవాలి, నడుచుకొనాలి. హల్లెలూయా. హల్లెలూయా. ఎప్పుడైతే ఇలాంటి మనసు కలిగి ఉంటామో మనం ఎవరో తెలుసా, విశ్వాసులకు తగినట్టుగా జీవి జీవి జీవిస్తున్నాం. హల్లెలూయా. ఇంకో వ్యక్తి ఉన్న చూడండి, అపోస్తుల కార్యాలు మీరు దయచేసి చదువుదాం. అపోస్తుల గారు పదహైదో అధ్యాయము మూడో వచనం చూడండి. Acts chapter fifteen verse three. అపోస్తుల కార్యాలు పదహైదో అధ్యాయము.
కాబట్టి వారు సంఘము వలన సాగనంపబడి
కాబట్టి వారు సంఘము వలన సాగనంపబడి ఆ ఫెలీకే
ఫెనీకే సమ సమరయ దేశముల ద్వారా
సమరయ దేశముల ద్వారా వెళ్ళుచు అన్యజనులు
వెళ్ళుచు అన్యజనులు దేవుని వైపు తిరిగిన సంగతి
దేవుని వైపు తిరిగిన సంగతి తెలియపరచి సహోదరులందరినీ
తెలియపరచి సహోదరులందరికీ మహా సంతోషము కలుగజేసిరి.
మహా సంతోషము కలగజేసిరి. హల్లెలూయా. ఇక్కడ రెండోదిగా విశ్వాసులు తగినట్లుగా ఎట్లుందంటే ఈ దైవజనులను సాగనంపిన సంఘము. ఈ సంఘం ఎలా అంటే తెలుసా, దైవజనులు ఏం చేసి సాగనంపింది. ప్రియదేవుని ఈ మాట చదువుతుంటే ఈరోజు ఎట్లుందంటే పరిస్థితి, సేవకులు అన్నీ చూసుకోవాలి, సేవకులు అన్నీ ఆలోచించాలి, మందిరానికి ఏం కావాలో సేవకులే చేయాలి, మందిరానికి ఏం అవసరం ఉందో అంటే విశ్వాసులుగా తగినట్టు జీవితాన్ని జీవించట్లేదు. కానీ ఇక్కడ కనబడుతున్న సంఘం ఏంటో తెలుసా, నిజంగా ఈ మాటలు చదువుతుంటే చాలా సంతోషం అనిపించింది ప్రియదేవుని బిడ్డ. చూడండి చూడండి రెండో వచనం చూస్తే, రెండో వచనం చూడండి దయచేసి.
పౌలునకును బర్నబాకును వారితో విశేష వివాదమును
పౌలునకును బర్నబాకును వారితో విశేష వివా వివాదమును తర్కమును కలిగినప్పుడు ఈ అంశము విషయమై పౌలును బర్నబాయు తమలో మరికొందరును యెరూషలేమునకు అపోస్తుల యొద్దకును పెద్దల యొద్దకును వెళ్ళవలనని సహోదరులు నిశ్చయించిరి.
తర్కమును కలిగినప్పుడు ఈ అంశము విషయమై పౌలును బర్నబాయు తమలో మరికొందరును యెరూషలేము నకును అపోస్తలుల యొద్దకును పెద్దల యొద్దకును వెళ్ళవలెనని సహోదరులు నిశ్చయించిరి. కాబట్టి వారు సంఘము వలన
కాబట్టి వారి సంఘముల వలన సాగనంపబడి ఫెనికే సమరయ దేశముల ద్వారా వెళ్ళుచు అన్యజనులు దేవుని వైపు తిరిగిన సంగతి తెలియపరిచి సహోదరులకందరినీ సహోదరులందరికీ మహా సంతోషము కలగజేసి.
సాగనంపబడి ఫెనీకే సమరయ దేశముల ద్వారా వెళ్ళుచు అన్యజనులు దేవుని వైపు తిరిగిన సంగతి సహోదరులందరికీ మహా సంతోషము కలుగజేసిరి.
గట్టిగా చప్పట్లు కొడదాం. ఎంత అద్భుతమైన సంఘమో తెలుసా? సేవకులు ఏం చేసి తెలుసా? దైవజనులు ఏం చేసి సంఘము సాగనంపింది. హల్లెలూయా. ఎంత అద్భుత. పౌలును బర్నబాలు ఏం చేసింది తెలుసా? ఇక్కడ రెండవ చూస్తే పౌలునకు బర్నబాకును వారితో విశేష వివాదమును తర్కమును కలిగినప్పుడు ఈ అంశం విషయమై పౌలును బర్నబా తమలో మరికొందరిని యెరూషలేమునకు అపోస్తుల యొద్దకును పెద్దల యొద్దకును వెళ్ళవలని సహోదరులు నిశ్చయించిరి. కాబట్టి ఆ సంఘం ఏం చేసింది తెలుసా? వారిని ఏం చేసింది? సాగనంపింది. ఎప్పుడైతే సంఘము నిజంగా వారిని సాగనంపిందో వారు చేసే అద్భుతమైన పరిచర్యలు అనేక మంది ఏమయ్యారు తెలుసా? మారు మనసు పొందారు. వారి పరిచర్యలు ఆ జర్నీలో అనేక మంది, ఆ ప్రయాణంలో అనేక మంది రక్షణ పొందారు. ప్రియదేవుని బిడ్డ, ఈ సంఘం అలాంటి సంఘము, అలలో విశ్వాసకు తగినట్లుగా ఉన్న సంఘము. ఈరోజు ప్రియ సంఘమా, ఈరోజు మన సంఘాలు ఏ విధంగా ఉన్నాయి? అలా ఆ విధంగా దైవ జనులను పురుకొల్పుతున్నారా, సాగనంపుతున్నారా, ప్రోత్సహిస్తున్నారా, ఎంకరేజ్ చేస్తున్నారా? యేసు ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రియదేవుని బిడ్డ, చాలాసార్లు మనం రావడమే చాలా కష్టంగా వస్తుంటాం మందిరాన్ని, మెల్లగా కదా, అన్ని ఇంటి పనులు అన్నీ చేసుకొని ఏదో రావాలని వస్తుంటాం ప్రియదేవుని బిడ్డ. అది ఆ విధంగా కాదు. నిజంగా ప్రియదేవుని బిడ్డ, ఇక్కడ దైవజనులు ఏం చేస్తారు? వారు సాగనంపుతున్నారు. హల్లెలూయా. ఈ సంఘం ఎంత అద్భుతమైన సంఘం అంటే ఆ దై దైవజనులు ఏం చేస్తున్నారంటే సాగనంపుతూ వారిని పంపిస్తున్నారు. హల్లెలూయా. అన్యజనులు దేవుని వైపు తిరిగిన సంగతి తెలియపరిచి సహోదరులకు అందరికీ మహా సంతోషము కలగజేసిరి. అక్కడ వారందరికీ ఏంటంటే సంతోషం కలగజేసిరి వారి ద్వారా. హల్లెలూయా. ఇక్కడ ప్రియ సంఘమా, ప్రభు ఈరోజు మాట్లాడు, మన సంఘాలు ఏ విధంగా ఉన్నాయి? సార్వత్రిక సంఘాలు ఏ విధంగా ఉన్నాయి? ఈ దైవ సేవకులు పంపించే సా అంటే దేవుని సువార్త కొరకు పంపించే సంఘాలుగా ఉన్నాయా? ప్రోత్సాహపరిచే సంఘాలుగా ఉన్నాయా? ఎంత ప్రార్థన చేసినా, ఎంత వాక్యం చెప్పినా విశ్వాసులు ఎట్లున్నారో తెలుసా? ఈ రోజుల్లో భయంకరమైన అట్లా లేదు ఇట్లా, ఎప్పుడు ఇదే మాటలు చెప్తూ ఉంటాడు, ఎప్పుడు ఇవ్వమని కానుకలు ఇవ్వమని, ఇలాంటి ఏం చేస్తుంటారు? భయంకరమైన మాటలు, నిందలు, సనుగులు గొనుగులు ఏం చేస్తుంటారు? విశ్వాసులు వేస్తుంటారు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కానీ ఈ సంఘం ఎలా ఆ విధంగా తెలుసా? దైవజనులు ఏం చేసిందంటే సాగనంపింది ప్రియదేని బిడ్డ.
దాన్ని బట్టి అక్కడ ఎంత గొప్ప కార్యం జరిగిందంటే అన్యజనులు దేవుని వైపు తిరిగి వారు ఏం చేశారు? అన్యజనులు దేవుని వైపు తిరిగారు ప్రియదేని బిడ్డ. దాన్ని బట్టి వారికి మా సంతోషము ఆశ్చర్యము కలగజేసిన వారు. అలలు ఆశ్చర్యం కలిగిందంట ప్రియదేని బిడ్డ. అంత మాత్రం కదా, వారు యెరూషలేమునకు రాగా సంఘపు వారును అపోస్తులను పెద్దలను వారిని చేర్చుకొని దేవుడు తమకు తోడైండి చేసినవన్నీ వారు వివరించిరి. హల్లెలూయా. దేవుడు ఏం చేశాడు ఆ జర్నీలో, దేవుడు వారికి ఎట్లా తోడున్నాడో, దేవుడు ఏ విధంగా సహాయపడ్డా అన్నీ కూడా వారికి ఏం చేశారంట, వివరించారు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఈరోజు ప్రియ సంగమా, విశ్వాసులకు తగినట్లుగా విశ్వాసులుగా పిలువబడుతున్న వారు ఇలాంటి మనసు మనస్ మనస్తత్వం కలిగి ఉండి ఇలాంటి మనసు కలిగి ఉంటారు. కేవలం మందిరంలో వచ్చి ఆదివారం ఒక్కటి వచ్చి పోవడం కాదు ప్రియదేని బిడ్డ. విశ్వాసులు తగినట్టుగా నువ్వు ఎట్లా ఉండాలో తెలుసా? నీ దైవ జనుల్ని, దైవ సేవకుల్ని ఎంకరేజ్ చేసే వ్యక్తులుగా నువ్వు ఉన్నావా? ఈరోజు ప్రభు సూటిగా మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. దైవ సేవకులు ఏం చేయాలి? పంపించాలి సేవ, సువార్త సేవకు. హల్లెలూయా. ఈ రోజు ఎట్లుందంటే అన్ని దైవ సేవకులు చూసుకోవాలి, అన్ని ఏ చేయాలన్నా వారే చూసుకోవాలి. మందిరంలో ఏం కావాలన్నా వారే, ఎవరు పట్టించుకోరు. ఏమున్నాయి మందిరంలో, ఏ సంఘానికి ఏం కావాలి, ఏం అవసరము, ఇవన్నీ ఏం పట్టించుకోరు. కానీ అన్ని దైవ సేవకులు చూడాలి, వారికి ఏం కావాలో అన్నీ కూడా. ఒకవేళ ఏదైనా తక్కువైతే సనుగులు గొనుగులు ప్రియదేని బిడ్డ. ఈరోజు విశ్వాసులకు తగినట్లుగా విశ్వాసమని పిలువబడుతూ విశ్వాసం తగినట్టుగా జీవిస్తున్నావా? జీవిస్తున్నామా? హల్లెలూయా. వారి కొరకు ప్రార్థన చేస్తున్నామా? దైవ సేవలకు సేవ దగ్గర సేవకు వెళ్తున్నప్పుడు వారి కొరకు విజ్ఞాపన చేసే విజ్ఞాపన కర్తలుగా ఉన్నామా? ప్రార్థించే వారిగా ఉన్నామా? సేవనిత్యం ఇంకా సంఘము అభివృద్ధి చెందాలి, క్షేమాభివృద్ధి, సంఘంలో క్షేమాభివృద్ధి కలగాలి ప్రభా. నేనొకటే కాదు, నా కుటుంబమే కాదు, అనేక మంది రావాలి. కుటుంబంలో మా సంఘానికి వస్తున్న కుటుంబాలు ప్రతి ఒక్కరూ దేవుని మందిరానికి రావాలి. ఈరోజు కుటుంబంలో ఒకరు వస్తే పది మంది రారు ప్రియది, ఒకరే వచ్చేది కుటుంబాల్లో. అలాంటి పరిస్థితుల్లో వారి కొరకు నువ్వు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉన్న విశ్వాసకు తగినట్లుగా నువ్వు ఉన్నావా, జీవిస్తున్నావా? హల్లెలూయా. ఇక్కడ ప్రియది సహోదరి సహోదరుడు ప్రభు ఈరోజు మాట్లాడుతున్న ప్రభు విశ్వాసాలకు తగినట్టుగా ఈ సంఘము దైవజనులు సాగనంపింది. హల్లెలూయా. దైవజనులు ఏం చేసి పంపించింది సేవ కోసం. ఎన్నో వివాదాలు జరిగినా వాటన్నిటిలో నుంచి వారిని మాట్లాడి వారికి ఏం చేశారు, వారిని సాగనంపారు ప్రియది. వారికి అవన్నీ చూస్తుంటే ఎంతో ఆశ్చర్యము కలిగింది ప్రియది అని బట్టి. ఈరోజు ప్రియ సంగమా, నీ జీవితంలో నా జీవిత విశ్వాసాలుగా పిలువబడుతున్న మన జీవితాల్లో ఇలాంటి వ్యక్తులుగా ఉండాలని ప్రభు రోజు ఇలాంటి సంఘంగా మన సంఘం కూడా ఉండాలి ప్రియదేని బిడ్డ. అలలు కేవలం వచ్చిపోవడం, జడ్జ్ చేయడం, అట్లా ఈరోజు ఆ బాగా చెప్పారు, ఈరోజు బాగా చెప్పలేదు అని జడ్జ్ చేసిపోవడం కాదు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు రోజు మాట్లాడుతుంది ప్రియదేని బిడ్డ. చూద్దాం హెబ్రీయులకు రాసిన పత్రిక పద పదమూడో అధ్యాయం రెండు ఒకటో వచనం, Hebrews chapter thirteen verse one.
సహోదర ప్రేమ నిలువరగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరువకుడి, మరువకుడి.
సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరొకడే. చాలు. ఇక్కడ చూస్తే ఆతిథ్యము చేయ మరొకడు, విశ్వాసాలకు తగినట్టు జీవితం, తగినట్టు ఉన్న జీవితం ఎలా అంటే తెలుసా? ఆతిథ్యము చేయ మరొకడి. హల్లెలూయా. నిజంగా ఆతిథ్యం చేస్తున్నాం మనము? హల్లెలూయా. ఆతిథ్యం ఇస్తున్నామా? మనం తెలిసిన వారికి, లేకపోతే మన వారికి బాగా కొంతమంది ఇబ్బందులు ఉన్న వారికి మనం ఆతిథ్యం అంటే వారికి సాయం చేసే వారిగా ఉన్నామా? చాలాసార్లు చాలా వెనకబడిన పరిస్థితిలో మనం ఉంటున్నాం ప్రియదేని బిడ్డ. ఇక్కడ అందుకే ఇక్కడ పదమూడో అధ్యాయం మొదటి వచనం చూస్తే, సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరొకడి, దానివల్ల కొందరు ఎరుగకే దేవదూతలకు ఆతిథ్యము చేసి. గట్టిగా చప్పట్లు కొడదాం. అలలు ఎవరు తెలియకనే దేవదూతలకు ఏం చేశారంటే ఆతిథ్యం చేశారు. కేవలం కనబడుతున్న మనుషులకు ఆతిథ్యం చేయలే, కనబడుతున్న మనుషులు ఏదో చేయడం కాదు, కానీ కొన్నిసార్లు దేవదూతలు వస్తారంట మనం. హల్లెలూయా. దేవదూతలు మన దగ్గరికి వస్తారు ప్రియత. అప్పుడు ఎప్పుడైతే నువ్వు సాయం చేస్తావో నిజంగా ఎంత అద్భుతమైన విషయం అంటే, అందుకే అంటున్నాడు ఇక్కడ, అందుకే పదమూడు, సోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరొకడి, దానివల్ల కొందరు ఎరుగకే దేవదూతలకు ఆతిథ్యము చేసిరి. హల్లెలూయా. ఆతిథ్యం చేయాలి, మన ఇంటికి వచ్చిన వారికి ఆతిథ్యం చేసేవారుగా ఉండాలి ప్రియదేని బిడ్డ. వారికి ఏం అవసరమో మనం తెలుసుకొని వారికి సహాయం చేసేవారుగా ఉండాలి. విశ్వాసాలకు తగినట్టుగా ఉన్న వారు ఇలాంటి కార్యం జరిగిస్తారు. కొంతమంది ఇళ్ళకు వెళ్తే ఏమి నీళ్ళు కూడా ఇవ్వరు, మంచి నీళ్ళు కూడా ఇవ్వరు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ విధంగా కాదు, నీ ఇంటికి ఎవరు వచ్చినా సరే, ఎవరు వచ్చినా సరే నువ్వు ఆతిథ్యం ఇచ్చే వ్యక్తిగా ఉండాలి. ఏ టైంలో వస్తుందో వారికి తగిన ఆతిథ్యం ఇచ్చే వ్యక్తులుగా ఉండాలి. అందుకే అబ్రహాము నిజంగా అక్కడ ఉన్నప్పుడు, ఆ గుడారం దగ్గర ఉన్నప్పుడు ఆ దేవదూతలు వచ్చారు వచ్చారు వెంటనే ఏం చేశాడు తెలుసా? అబ్రహాం పరిగెట్టుకుంటూ, ఆ వృద్ధాప్యంలో పరిగెట్టుకుంటూ ఏం చేశాడు తెలుసా? వెళ్ళి ఆ దూడను కట్ చేసి ఏం వధించి మాంసం తెచ్చి వండాడు. శారాతో అంటున్నాడు, పిండిని తూమెడు పిండిని తీసుకొని రొట్టెలు చేయి ఆ వృద్ధాప్యంలో. అలలు వారు ఏమైనా చెప్పారా? వారు ఏం చెప్పలేదు. కానీ ఆ టైంలో వారికి ఏదైనా చేయాలి, ఆతిథ్యం ఇవ్వాలి, వారికి ఆతిథ్యం చేయాలి అనుకొని ఏం చేశారు తెలుసా? పరిగెట్టుకుంటూ ఇద్దరు పరిగెట్టుకుంటూ ఏం చేశారు? వారికి సాయం చేశారు. వారు కడుపు నిండా తిన్నారు ప్రియదిని బిడ్డ. కడుపు నిండా తిని తృప్తి పొంది వారిని దేవుడే వారు ఏం వారిని ఏం చేశారు? ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. గట్టిగా చప్పట్లు కొడదాం. నెక్స్ట్ ఇయర్ ఈ టైంకి వచ్చేసరికి నీ ఒడిలో కుమారుడు ఉంటాడు, ఇస్సాకు. హల్లెలూయా. ఇక్కడ ఆతిథ్యం చేసినందుకు దేవుడు అద్భుతమైన కార్యం చేసే అన్ని సంవత్సరాలు జరుగుతున్నాయి. కానీ ఏ సంవత్సరం అయితే ఎప్పుడైతే ఆతిథ్యం చేశారో ఆ ఇయరే దేవుడు వారి జీవితంలో కార్యాన్ని జరిగించాడు ప్రియదేని బిడ్డ. ఇక్కడ ప్రియ విశ్వాసి, ప్రియ సోదరి సహోదరుడా, విశ్వాసులుగా తగినట్టుగాను జీవిస్తున్న నీ జీవితంలో ఈ మనసు కలిగి ఉండాలి. ఆతిథ్యము చేయ మరవకుడి.
నువ్వు ఎరగకనే ఏం చేసావంటే దేవదూతలకు ఏం చేస్తున్నావు? ఆతిథ్యం ఇస్తున్నావు. హల్లెలూయా. సో రోమీయుల రాసిన పత్రిక ఆరు పదహారో అధ్యాయం చూడండి, రోమన్స్ చాప్టర్ సిక్స్టీన్, రోమా పదహారు ఆరు చూడండి దయచేసి.
మీ కొరకు బహుగా ప్రయాసపడిన
మీ కొరకు బహుగా ప్రయాసపడిన మరియకు వందనములు.
మరియకు వందనములు.
హల్లెలూయా. ఈ మాట ఈ అధ్యాయంలో మనం చూసినట్లయితే నిజంగా ఇక్కడ అందరూ ఇక్కడ అందరూ స్త్రీలు ఏ విధంగా ఉన్నారో తెలుసా? ప్రయాసపడిన స్త్రీలు, దేవుని పరిచర్యలో ప్రయాసపడిన స్త్రీలు. హల్లెలూయా. అదెంత అద్భుతమైన విషయం అంటే వారి గురించి ప్రస్తావిస్తున్నాడు దైవ సేవకుడు. హల్లెలూయా. వారి గురించి ప్రస్తావిస్తూ రాస్తున్నాడు. ఇక్కడ ఇంకోసారి చదువుదామా పదహారో అధ్యాయము.
మీ కొరకు బహుగా ప్రయాసపడిన
మీ కొరకు బహుగా ప్రయాసపడిన మరియకు వందనములు.
మరియకు వందనములు.
హల మీ కొరకు బహుగా ప్రయాసపడిన మరియకు వందనములు. హల్లెలూయా. నిజంగా చూడండి ఎంత అద్భుతమైన విషయం అంటే ఇక్కడ మరియ గురించి రాస్తున్నాడు. మీ కొరకు మరియ బహుగా ప్రయాసపడి, అందుకే ఆమెకు వందనాలని ఇక్కడ భక్తుడు రాస్తున్నాడు. ప్రియదేని బిడ్డ, హల్లెలూయా. ప్రయాసపడే వ్యక్తులుగా ఉండాలి. పరిచర్య కోసము ప్రయాసపడిన వ్యక్తులుగా మనం ఉండాలి. ఇక్కడ మరియ బహు బహుగా ప్రయాసపడింది, అందుకే ఆమె గురించి అక్కడ భక్తుడు రాస్తున్నాడు. ఆమె వందనాలు చెల్లించండి. అలా ఈరోజు ప్రియ సంగమా, నువ్వు నేను ఏ విధంగా ప్రయాసపడుతున్నావు, నీవు నేను ఏ విధంగా దేవుని కొరకు ప్రయాసపడుతున్నాం. మన సంఘంలో చాలా మంది స్త్రీలు నిజంగా చెప్తున్నారు, నిజంగా మన సంఘంలో చాలా మంది బిడ్డలు ఎంతో ప్రయాసపడుతున్నారు. మందిరానికి క్లీన్ చేసే దాంట్లో అన్నిట్లో అన్ని విషయాల్లో, చాలా వంట విషయాల్లో, చాలా విషయాల్లో పురుషులు స్త్రీలు చాలా మంది బహుగా ప్రయాసపడుతున్నారు. ఖచ్చితంగా ఆ ప్రయాస ఆ ప్రయాసకు తగిన ఫలితము ఖచ్చితంగా వారు అనుభవిస్తారు. కొన్నిసార్లు అనిపిస్తుంది రావడమే చాలా కష్టంగా వస్తుంటాం కదా, రావడమే చాలా ఇబ్బందిగా వస్తుంటారు చాలామంది స్త్రీలు చూస్తున్నాం. కానీ ఈ మరియ గురించి అక్కడ ప్రస్తావించబడిందంటే మరి ఎంత ప్రయాస పడిందో ఒకసారి ఆలోచించు. హల్లెలూయా. మరి ఎంత ప్రయాస పడిందో ఒకసారి ఆలోచించు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, విశ్వాసకు తగినట్టుగా ఉన్న వారు జీవించే విధానం, జీవిత విధానం ఈ విధంగా ఉంటుంది. హల్లెలూయా. ప్రయాసపడే వారిగా ఉంటారు. దేవుని సేవకుల కోసం లేకపోతే పరిచర్య కోసం బహుగా ప్రయాసపడే వ్యక్తులుగా ఉంటున్న ఉంటారు. హల్లెలూయా. ఇంకో వ్యక్తి గురించి చెప్పిన ముగిస్తాను. లూదియ కదా, ఆ అపోస్తలుల కార్యాలు పదహారో అధ్యాయం పదహైదవ వచనం చదవనవసరం లేదు. లూదియ అనే ఆమె ఉంది. ఈమె ఎలా అంటే తెలుసా, దైవజనుని ఏం చేసిందంటే చేర్చుకొనింది. హల్లెలూయా. ఈమె ఎవరు తెలుసా, అన్యజనురాలు. She a Gentile woman. ఆమె అన్యజనులు అయినప్పటికీ దేవుని మాటలు గుర్తు, ఎప్పుడైతే ఆమె దేవు ఆమె హృదయంలో దేవుని మాటలు చేర్చుకుందో, ఆమె హృదయాన్ని తెరిచిందో దేవుని కొరకు, మాటల కొరకు, ఆమె ఎలాంటి కార్యం చేసి ఎలాంటి మనసు కలిగి ఉందంటే దైవ సేవకులు ఏం చేసిందంటే చేర్చుకుంది. బలవంతం. మీ ఇంటికి వెళ్ళి చదవండి, ఆడ కింద వచనంలో మనం చూస్తే పదహారో అధ్యాయం పద చూసినట్లయితే ఆమె దైవ సేవకులు ఏం చేసిందంటే బలవంతం చేసింది.
అన్యజనురాలు దేవుని నమ్ముకున్న తర్వాత, దేవుని మాటలు విన్న తర్వాత ఆమె మౌనంగా కూర్చోలేదు ప్రియదేని బిడ్డ, మౌనంగా కూర్చోలేదు. ఆమె వారి కుటుంబం అంతా బాప్తిసం తీసుకున్నారు ప్రియదేని బిడ్డ. ఒక అన్యజనురాలు కుటుంబం అంతా ఆమె నమ్మిన తర్వాత ఆమె బాప్తిసం తీసుకుంది. ఆమె కుటుంబం అంతా వారందరూ రక్షించబడిన తర్వాత ఆమె మౌనంగా కూర్చోలేదు. కానీ దైవ సేవకులు పదే పదే బలవంతం చేస్తుంది దేవుని ఆమె ఇంటికి తీసుకురావడానికి, రమ్మ రమ్మని పిలుస్తుంది, బలవంతం చేస్తుంది ప్రియదేని బిడ్డ. విశ్వాసకి తగినట్టుగా ఇలాంటి జీవితాన్ని కలగ కలిగి ఉంటారు ప్రియదేని బిడ్డ. విశ్వాసులని చెప్పుకోవడం గొప్ప సంగతి కాదు. హల్లెలూయా. ఇలాంటి మనసు కలిగి ఉండాలి, చేర్చుకునే మనసు కలిగి ఉండాలి. నీ దైవ సేవలు ఏ విధంగా నువ్వు చేర్చుకుంటున్నావు? ఈరోజు ప్రభు సూటిగా మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఏ విధంగా నువ్వు చేర్చు బలవంత ఏ విధంగా ఆడు మాటలు అడుగుతున్నావు? ఒకసారి ఇట్లా వచ్చి అట్లా పోండి అంటారు కొంతమంది దైవ సేవకులు. ఎప్పుడు చెప్తుంటారు, అక్కడికి వస్తారు, ఆ ఇంటికి వచ్చినప్పుడు మా ఇంటికి కూడా రండి, ఇలాంటి ఇలాంటిది కాదు. హల్లెలూయా. వారిని పిలిచేటప్పుడు చాలా జాగ్రత్తగా మనం పిలవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే ఇలాంటి మనసు కలిగి ఉంటామో విశ్వాసకులు తగినట్టుగా మనం జీవించినట్టు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, నిజంగా విశ్వాసులకు తగినట్టుగా మనం జీవించి ఇవన్నీ మనం కలిగి ఉండాలి ప్రియ దేవుని బిడ్డ. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే ఇలాంటి మనసు కలిగి ఉంటామో నానాటికి విశ్వాసంలో మనం ఏం కావాలి, అధిక అధికంగా ఉండ అధికమవుతూ ఉండాలి. అంచెలంచెలుగా మన విశ్వాసం ఏం కావాలి, ఎదుగుతూ విశ్వాసం ఎదుగుతూ ఉండాలి. విశ్వాసులుగా పిలువబడుతూ విశ్వాసమే లేకపోతే విశ్వాసం సన్నగిల్లుతుంటే దానివల్ల ప్రయోజనం లేదు. నానాటికి ఎదుగుతూ ఉండాలి తప్ప నానాటికి సన్నగిల్లదు ప్రియదేని బిడ్డ. దేవుని వాక్యంలో విశ్వాస బలపడుతూ ఉండాలి. ఆధ్యాత్మికమైన వాటిలో మనం ఏం చేయాలి, నానాటికి ఎదుగుతూ ఉండాలి. హల్లెలూయా. ఇక్కడ ప్రియ సోదరి, ప్రియ సోదరుడు, ప్రభు మాట్లాడుతున్నా. నిజంగా దేవుని యొక్క అద్భుతమైన శక్తి మన మధ్యలో ఉంది ప్రియ. దేవుని యొక్క అద్భుతమైన సన్నిధి మన మధ్యలో ఉంది. హల్లెలూయా. విశ్వాసులకు తగినట్టుగా మనం జీవించాలి, అన్యులాగా మనం జీవించొద్దు. హల్లెలూయా. మందిరంలో వస్తారు, వచ్చి వెళ్ళిపోయిన తర్వాత అన్యుల్లాగా అన్ని ఆ విధంగా అన్యులాగానే జీవిస్తుంటారు. అది కాదు, విశ్వాసకులు తగినట్టుగా మనం జీవించాలి. హల్లెలూయా. లూదియ అన్య జనులైనప్పటికీ కూడా ఆమె ఏం చేసి దైవ జనులు చేర్చుకుంది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఇక్కడ దేవునికి మహిమ కలుగునుగాక. అందరు లేచి నిలబడదాం. ఈరోజు ప్రియ సంగమా, విశ్వాసకి తగినట్టుగా నువ్వు జీవిస్తున్నావా? అవిశ్వాసి కంటే అద్మానంగా నువ్వు జీవిస్తున్నావా? ఆతిథ్యం ఇచ్చి ఇచ్చే విషయంలో, దేవుని పరిచర్యకు ప్రయాసపడే విషయంలో, లేకపోతే ఈ సంఘము నిజంగా ఆ సంఘం అంట ఏం చేసి దైవజనులే సాగనంపింది. ఈ సంఘంలో ఇలాంటి సంఘంలాగా మన సంఘం కూడా ఉండాలి ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, ఆతిథ్యం ఇచ్చే సంఘంగా, ఆతిథ్యం ఇచ్చే వ్యక్తులుగా మనం ఉండాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. అందరు కళ్ళు మూసుకుందాం, ఒక చిన్న మాట ప్రార్థన చేద్దాం.
ఈరోజు వాక్యాలన్నీ బాగా తెలిసేమో, నాకు అన్నీ తెలుసు అని నువ్వు మనసులో అనుకుంటున్నావేమో. నువ్వేమనుకున్నా పర్లేదు, దేవుడు ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు ప్రియదేని బిడ్డ. అన్నీ తెలిసి కూడా నువ్వు చేయకపోతే నువ్వు విశ్వాసి కాదు ప్రియదేని బిడ్డ. అన్ని వాక్యం అంతా బాగా తెలిసి కూడా ఈ పనులు చేయకపోతే నువ్వు నువ్వు విశ్వాసమే కాదు. విశ్వాసుల పట్టిక జాబి దాంట్లో నువ్వు లేవు ప్రియదేని బిడ్డ. అందుకే ఒక్కసారి ప్రార్థన చేసుకోండి ప్రియ సంగమా. విశ్వాసిగా పిలువబడుతున్న నేను అయ్యా విశ్వాసంతో ఉన్న జీవితాన్ని జీవించాలయ్యా. విశ్వాసకు తగినట్టుగా నేను ఉండాలి నాయన. ఆతిథ్యం ఇచ్చే విషయంలో, పరిచర్య విషయంలో, ప్రయాసపడే విషయంలో, దైవజనులు ఆహ్వానించే విషయంలో, తండ్రి గొప్ప దేవ చేర్చుకునే విషయంలో, నిజంగా ఇవన్నిట్లో సహాయం దయచేసి సంఘము నిజంగా దైవజనులు సాగనంపిన సంఘంగా ఉంది. అందరు కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. ఆతిథ్యం ఇచ్చే మనసు మనం కలిగి ఉండాలి. హల్లెలూయా. నిజంగా ఆతిథ్యం ఇచ్చే మనసు మనం కలిగి ఉండాలి. దైవజనులను చేర్చుకునే మనసు మనం కలిగి ఉండాలి ప్రియదేని బిడ్డ. అందరు కలిసి చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడ, సర్వాధికారైన దేవా, మీకు వందనాలయ్యా. తండ్రి మీకు వందనాలు. విశ్వాసకు తగినట్టుగా మేము జీవించడానికి ఒకసారి దయచేయండి. కేవలం విశ్వాసులను పిలువబడుతూ విశ్వాసం లేకపోతే అది ఏమి దేనికి పనికిరాదు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టం అసాధ్యమని వాక్యం సెలవిస్తూ ఉండగా సెలవిచ్చి ఉండగా మా జీవితంలో నానాటికి విశ్వాసంలో అధికం పొందడానికి కృప చూపించండి అయ్యా. తండ్రి మా విశ్వాసం సన్నగిల్లిపోవడానికి వీలు లేదు నాయన. అన్ని విషయాల్లో విశ్వాసులుగా ఉండడానికి ఇంకా ఆధ్యాత్మికమైన చింతన కలిగి జీవించాలయ్యా. తన లూదియ అన్య జనులైనప్పటికీ దైవజనులు చేర్చుకుంది, మరి ఆతిథ్యం ఇచ్చింది. నిజంగా ఇంకా మరియ బహుగా ప్రయాసపడిన మరియగా ఉంది. నిజంగా ఆతిథ్యము చేయ మరవకుడి అని వాక్యం సెలవిచ్చారయ్యా. మీకు వందనాలు తండ్రి. నిజంగా సంఘము దైవజనులు సాగనంపిన సంఘంగా ఉంది అయ్యా. మీకు వందనాలు. ఆ విధంగా మా సంఘం కూడా మేము కూడా ఉండలాగా మీ కృప చూపించండి అయ్యా. మాలో ఉన్న తండ్రి నిరుత్సాహము లేకపోతే నిర్లక్ష్య తీసివే నిర్లక్ష్యను తీసివేయండి అయ్యా. తని గొప్పది మీ కొరకు బహుగా ప్రయాసపడే బిడ్డలుగా మమ్మల్ని అందరినీ తయారు చేయండి అయ్యా. మీ కొరకు బహుగా ప్రయాసపడే సంఘంగా మా సంఘాన్ని తయారు చేయండి నాయన. మీ సాన్ని దయచేయండి అయ్యా. కృప చూపించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.